Hello all, welcome to my new YouTube channel radhankitchen. I'm Manjula అండి. ఈ ఛానల్లో నేను కొత్తగా చేస్తున్న వంటలు ఏంటంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, ఈ ఉద్యోగాల హడావిడిలో పడిపోయి అంతగా పెద్ద వంటలు చేసుకోని వాళ్ళ కోసమని, మెయిన్ వాళ్ళ కోసం ఉద్దేశించి, మిగతా వాళ్ళు చేయకూడదని కాదు. సో ఇప్పుడు నేను చూపిస్తున్న వంట ఏంటంటే నిమ్మకాయ మిరియం. ఇందులో మనకు కావాల్సినవి 6 నిమ్మకాయలు, 4 టీ స్పూన్ల కారం, టీ స్పూన్ అంటే ఈ చిన్న స్పూన్ అండి. తర్వాత 4 టీ స్పూన్ల ఉప్పు, 2 టీ స్పూన్ల జీలకర్ర పొడి, తర్వాత ఒక టీ స్పూన్ మెంతిపిండి, చిటికెడు పసుపు, ఒక 4 రెమ్మల కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇప్పుడు 6 నిమ్మకాయలు కూడా ఒక్కొక్కటి సగానికి కోసుకుని వాటిని బాగా గట్టిగా పిండి రసం తీసి పెట్టుకోండి. ఇలా ఒక్కొక్కసారి దాంట్లో రసం అలా మిగిలిపోతుంది. అట్లాంటప్పుడు మనం కొంచెం చేతితో ఇలా ఒత్తుకుంటే వచ్చేస్తుంది. మొత్తం 6 కూడా అలా రసం తీసి పెట్టుకోండి. నిమ్మకాయలు మొత్తం పిండాక అందులో చిటికెడు పసుపు వేసానండి. మీకు కావాలి అంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, దాంట్లో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు నేను ఇక్కడ మెజర్ చేసి పెట్టుకున్నవి 4 టీ స్పూన్ల కారం కూడా రెడీగా ఉంది. కొంతమందికి టీ స్పూన్ అంటే తెలవకపోవచ్చు, సో నేను చేతితో ఇట్లా చేతితో తీసుకుని వేస్తున్నానండి. దాంతో కూడా మనకు అటు ఇటుగా 4 వస్తుంది. ఒకవేళ ఎక్కువైనా మనకేం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే నిమ్మకాయ చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి అందులో మనం వేసే కారం ఉప్పు కలిసిపోతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇది కూడా నేను దీంతో మెజర్ చేసి చూస్తున్నాను 4. తర్వాత ఇందులో ఈ జీలకర్ర పొడి అండి, 2 టీ స్పూన్లు చెప్పాను ఇందాక, ఆ 2 టీ స్పూన్ల జీలకర్ర పొడి కూడా కలిపేస్తున్నాను. అయ్యాక చిన్న టీ స్పూను మెంతి పిండి అండి. ఇది మరీ ఎక్కువైతే చేదు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఆ హాఫ్ టీ స్పూన్ అయినా పర్వాలేదు, ఈ టీ స్పూన్ అయినా పర్వాలేదు, మీ చెయ్యి కొలతతో ఇంత చాలు, ఇంత అంతే. ఇవన్నీ కలిపి శుభ్రంగా కలుపుకుని మనము ఇలా కలిపేసుకున్నాక పోపు పెట్టుకోవాలండి. ఇంకోటి, పోపుని కొన్ని ప్రాంతాల్లో తిరగమోత అంటారు. సో మీరు ఏమీ కంగారు పడక్కర్లేదు, పోపు అన్నా తిరగమోత అన్నా ఒకటే. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద పోపు పెట్టుకోవటానికి నేను చిన్నది మూకుడు పెట్టానండి. ఇందులో ఈ నూనె గరిటె ఉంది కదండి, దాంతో నేను 1 స్పూన్ వేసాను. లేదు నూనె ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఒక్క హాఫ్ వేసుకుంటే సరిపోతుంది.
ఈ నూనె కొద్దిగా కాగాక ఇందులో మనము ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఒక 4 ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. శుభ్రంగా చేయితో కట్ చేసుకోవడం అలకగా ఉంటుందండి, కత్తితో కాకుండా. ఇలా వేశాక అది కొంచెం కొంచెం వేగుతూ ఉంటాయి. ఈ లోపల కొన్ని ఆవాలు, ఇంత ఎక్కువ ఇన్ని ఆవాలు సరిపోతాయి. మనం పసుపు వేసుకునే స్పూన్ చిన్నది ఉంటుంది, ఈ స్పూన్ చూడండి, దీంతో వేస్తే చాలు. ఒక టీ స్పూను జీలకర్ర వేసి ఈ స్పూన్తోని కలుపుతూ ఉంటే మనకు తెలుస్తుంది. చూడండి, ఈ కొంచెం ఈ మినప్పప్పు మనకు ఈ రంగు మారుతూ ఉంటుంది, దోరగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇదిగోండి కొంచెం కొద్దిగా మారగానే ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కూడా మనము ఒక హాఫ్ టీ స్పూన్ చాలు. ఇందులో ఇందాక చెప్పిన 3 రెమ్మలు కరివేపాకు వేసేయాలి. అయిపోయాక ఈ పోపుని మనం ఇందాకనే మనం ఆ నిమ్మకాయ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పోపుని మనం నిమ్మకాయ మిశ్రమం ఇందాక మనం కలిపి పెట్టుకున్న దాంట్లో వేసేయాలి. నాకు ఇంకొకటి అలవాటండి, ఇలా వేశాక కొంచెం అంతా ఇట్లా తీసి ఈ మూకుల్లో వేసి తిప్పుతాను. ఇది ఎందుకు అంటే మనం ఒక్కొక్కసారి ఇంగువ అడుగున మిగిలి ఎంత కలిపినా కూడా మిగిలిపోతుంది. అది ఆయిల్ ఒకటి చక్కగా కలిసి మొత్తం అంతా కూడా ఇందులో పడతాయి. మంచిగా కలుపుకొని ఇంతే. దీన్ని నిమ్మకాయ మిరియం అంటారండి. కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. అదే మనము వేడి వేడి అన్నం తీసుకుని అందులో చక్కగా అంత 2 చెంచాలు నెయ్యి వేసుకుని అందులో ఈ నిమ్మకాయ మిరియం కలిపాము అంటే ముద్ద నోట్లో పెట్టుకున్నాక ఇంకంతే, మాటలు రావు మనకి. ఇంకా సూపర్ ఉంటుందండి రుచి మట్టుకు, అమోఘంగా ఉంటుంది. ప్లస్ ఈ వానాకాలం ఎండింగ్కి వచ్చింది, వచ్చే చలికాలము. ఇప్పుడంతా కూడా జలుబులు అవి ఎక్కువగా చేస్తూ ఉంటాయి కాబట్టి నిమ్మకాయ అనేది జ్వరం వచ్చిన వాళ్ళకి, జలుబు చేసిన వాటికి ఎంతో హాయిగా ఉంటుందండి. దీనివల్ల ఏమి నెగటివ్స్ రావు, జలుబు రాదు, ఉన్న జలుబు కూడా తగ్గుతుంది. సో ఇది చాలా మంచి ఐటము. అందుకే మొదలు ప్రిపేర్ చేసి నేను మీకు ఇంట్రొడక్షన్ ఇస్తున్నది ఇది రీజన్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఇందులో మనము కావాలంటే ఇంకొంచెం జీలకర్ర పొడి యాడ్ చేయొచ్చు, ఇష్టమైన వాళ్ళు ధనియాల పొడి వేసుకోవచ్చు, అదంతా మన ఇష్టం అండి. సో మన తినే మన రుచిని బట్టి ఉంటుంది అదంతా కూడా. ఇంకా కావాలంటే ఉప్పు కారాలు వేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది బేసిక్గా ఏంటంటే మెథడ్ అంతే. దీంట్లో మనం కావాలి ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు ఇంకా ఇంకా రుచులు. సో ఇది మటుకు మన ట్రెడిషనల్ చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ టైం ఇంకో వంటతోని మీ ముందుకు వస్తాను. దీని మీద మీ కామెంట్స్ నాకు కావాలండి. Thank you. ఇంకోటండి, ఈ వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.